రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా తెరకెక్కిన కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీకి సంబంధించిన కథేంటో చెప్పేశారు దర్శకుడు నాగ్ అశ్విన్. టాలీవుడ్, బాలీవుడ్ స్టార్ నటులతో రూపొందించిన ఈ సైన్స్ ఫిక్షన్ స్టోరీపై ఓ క్లారిటీ ఇచ్చారు. దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని లీడ్ రోల్స్లో కనిపిస్తున్న సినిమా రిలీజ్ అయిన తర్వాత సందిగ్ధం ఉండకుండా పూర్తిగా అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇలా స్టోరీని బయటపెట్టారాయన. రెండు పార్టులుగా ప్రేక్షకుల ముందుకు రానుంది ఈ సినిమా. మొదటి పార్టుని జూన్ ఇరవై ఏడున రిలీజ్ చేయబోతున్నారు. వనరులన్నీ నాశనమైపోయిన ప్రదేశం కాశీ, వారణాసి. శరణార్థులు ఉండే ప్రదేశం సంబాల. అన్నీ అందుబాటులో ఉండే స్వర్గం వంటి ప్రదేశం కాంప్లెక్స్. ఈ మూడు ప్రాంతాలు ఉంటాయి. ఈ మూడింటి చుట్టూ తిరిగే కథే ఈ కల్కి. ఈ మూడింటికి కల్కితో ఇంటర్లింక్ ఉంటుంది. అదేంటో సినిమా చూసి తెలుసుకోవాలి. సో పవిత్ర గంగానది ఒడ్డున ఏర్పడిన నగరం కాశీ. ఈ ప్రపంచంలోనే మొదటి నగరమని అనేక పుస్తకాల్లో, శాసనాల్లో కూడా ఉంది. నాగరికత పుట్టుక ఇక్కడే మొదలైందని విశ్వసిస్తాం. అలాంటిది ప్రపంచంలోని చివరి నగరమే కాశీ అయి ఉంటే ఎలా ఉంటుందనే ఆలోచనలోంచే పుట్టిందే ఈ కల్కి సినిమా. అటువంటి దుర్భర పరిస్థితుల్లో కాశీవాసులు అవసరమైన వనరుల కోసం నిత్యం పోరాటం చేస్తూ ఉంటారు. అదే సమయంలో తిరగేసిన పిరమిడ్ ఆకారంలో ఉండే ప్రదేశం కాంప్లెక్స్. ఆకాశంలో కిలోమీటర్ మేర వ్యాపించి ఉంటుంది. అక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు. నీరు, ఆహారం, పచ్చదనం అన్నీ ఉండి అదొక స్వర్గంలా అనిపిస్తుంది. అందుకే కాశీ ప్రజలు కాంప్లెక్స్ ప్రదేశానికి వెళ్ళి అక్కడ వనరులను ఆస్వాదించాలనుకుంటారు. అలా వద్దామనుకున్న వాళ్ళని కాంప్లెక్స్లోకి కొందరు వ్యక్తులు అడ్డుకుంటూ ఉంటారు. మిలియన్ల కొద్దీ యూనిట్స్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంప్లెక్స్లోకి అడుగు పెట్టగలరు. ఇలా ఉంటే ఇవి రెండూ కాకుండా మూడో ప్రపంచం కూడా ఉంది, అదే సంబాల. వివిధ సంస్కృతుల్లో ఈ పేరు వినిపిస్తుంది. టిబెటన్ కల్చర్లో దీన్ని షాంగ్రీలా అని పిలుస్తారు. ప్రతి సంస్కృతిలో దాగి ఉన్న రహస్య ప్రపంచం లాంటిదే ఈ ప్రాంతం. కాంప్లెక్స్ సభ్యులు వేటకు బలి కాకుండా తప్పించుకున్న వాళ్ళు ఇక్కడ తలదాచుకుంటారు. ఇలా ఈ మూడు ప్రపంచాల మధ్య నడిచే కథ ఈ సినిమా. ఆ పాత్రల మధ్య జరిగే సంఘర్షణలే కల్కి two eight nine eight A D కథ. ఈ విషయాన్ని దర్శకుడు నాగ్ అశ్విన్ వివరించారు. మొత్తానికి ఈ సినిమా కోసం కోట్లాది మంది ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు.